ప్రస్తుతం బ్రహ్మగారికి ఇవ్వబడినటువంటి పదవి అత్యంత ఉత్కృష్టమైనటువంటి పదవి, అతి గొప్పదైనటువంటి పదవి. ఈ పదవి కూడా నాకేమీ అవసరం లేదు. మామూలు జన్మను నాకు ఇచ్చే పర్వాలేదు, స్వీకరిస్తాను నేను. కానీ అది ఒకటి కాదు, ఇక్కడ దానికన్నా నీచమైనటువంటి దాన్ని నువ్వు ఇచ్చినా కూడా నేను స్వీకరిస్తాను. ముక్తినైనా సరే ఇవ్వగలిగినటువంటి వాడివి నువ్వు, కానీ నేను కోరుకోనయ్యా అవన్నీ కూడా నీ దగ్గర నుంచి. కావలసింది ఏమిటి? నీ భక్తుల యొక్క పరంపర ఏదైతే ఉందో ఆ పరంపరలో త్వద్దాస దాస పరమావధి దాసదాస అని చెప్పి అంట. ఆ దాసుడు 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 అలా ఎన్ని లోపల భాగాలకి నువ్వు వెళ్ళినప్పటికీ కూడా అంత చివరిలో ఉండేటువంటి దాసుడినైనా కూడా అలాంటి ఒక జన్మని నాకు అనుగ్రహించినప్పటికీ కూడా నేను దాన్ని స్వీకరించేస్తాను, నాకు అంతకన్నా అవసరమేమీ లేదు అని చెప్పి ఆనాడు ప్రార్థన చేశాడు బ్రహ్మగారు. అలాంటి ప్రార్థనే ఇదిగో ఈ శ్లోకంలో మనకి కులశేఖరుల వారు కూడా మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. భగవానుడు తాను స్వయంగా తెలియచేసినటువంటి మాట, ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాం ఉపేత్యతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతే అని అన్నాడు. అయ్యా, మీకు ఎలాంటి పదవి కావాలన్నా, ఎలాంటి జన్మ కావాలన్నా దేన్నైనా నేను వసగలిగినటువంటి వాడిని. కేవలం జన్మను వసగటమే కాదు, దానితో పాటు నువ్వు గనక నన్ను మనస్ఫూర్తిగా మనసులో ధ్యానించగలిగిన స్థితికి చేరుకుంటే మరలా జన్మ లేకుండా చేయగలిగినటువంటి వాణ్ణి కూడా నేనేను అన్నాడు. ఏమిటి మరలా జన్మ లేకుండా చేయటము అంటే ముక్తిని ఇవ్వటం. ఆ ముక్తి ఇవ్వగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది అనంటే కేవలము ఈయన దగ్గరే ఉన్నది. అందుకనే స్వామి దగ్గరికి వెళ్ళి ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే, స్వామి ఇదిగో నా శిరస్సుని నీ పాదాల మీద ఉంచి నమస్కారం చేసి నేను నిన్ను ప్రార్థన చేస్తానయ్యా. భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతిత్వ చరణారవిందే. కానీ నేను చేసేటువంటి ప్రార్థన ఏమిటి? ఒకటే ప్రార్థన, అవిస్మృతి. ఏమిటి? ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడా, ఏ జన్మలో నేను ఉన్నప్పటికీ కూడా నీ పాదార విందాల్ని నేను ఏనాడు కూడా మర్చిపోకుండా ఉండాలి. అది నేను కోరుకునేటువంటి, అంతకు మించి నాకు ఇంకేమీ అవసరం లేదు. అలాంటి విస్మృతి నాకు కలగకుండా నువ్వు చూసుకో. అంటే ఏ జన్మ ఎత్తినా కూడాను నీకు దాసుడిగా నేను ఉండాలి, నీకు సేవ చేయటమే నా ఉద్దేశ్యం.
గోదాదేవి మనకి అనుగ్రహిస్తూ చెప్తుంది, ఎత్తెక్కుం ఏഴేഴు పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తో మేయావోం ఉనక్కే నామాల్షయోం అంటుంది తల్లి. అయ్యయ్యా, ఎన్నెన్ని జన్మలకి మేము పుట్టినా ఏడేడు జన్మల్లో మా ఈ జన్మనే ఎత్తినా కూడాను ఈ విధమైనటువంటి మానవ జన్మను మాకు ప్రసాదించినప్పటికీ కూడాను నీతో సంబంధం తెక్కకుండా ఉండనటువంటి జన్మను మాకు అనుగ్రహించు స్వామి, అంతకన్నా మాకు ఇంకేమీ అవసరం లేదు. కాబట్టి ఓ భక్తుడైనటువంటి వాడు ఎప్పుడు కూడా ఏం కోరుకోవాలి? ఆ భగవంతుడి యొక్క దాస్యాన్ని మనము దూరం చేసుకోకుండా ఉండాలి అని కోరిక కోరుకోవాలి తప్పితే, ఇదిగో స్వామి నువ్వు నాకు ఇది ఇచ్చేసే, అది ఇచ్చేసే, ఇది ఇస్తేనే నువ్వు గొప్ప దేవుడివి, అది ఇవ్వకపోతే నువ్వు గొప్ప దేవుడివి కాదు అని చెప్పి ఆయన్ని నిర్బంధ పెట్టి ఆయన్ని క్షోభ పెట్టి మనం ఉద్ధరించేది ఏమీ లేదు. కాబట్టి అనవసరమైనటువంటి ఆశలకి పోకుండా మనం భగవంతుణ్ణి ఎలాగ ప్రార్థన చేయాలో, కేవలం కులశేఖరులే కాదు, మనకి ఎందరో మహానుభావులైనటువంటి వాళ్ళు. ఆదిశంకర్లు వారు స్వామిని ప్రార్థన చేస్తూ అంటారు, నరత్వం దేవత్వం నగవనం మృగత్వం అశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్మత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కింతేన వపుషా అని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని? స్వామి నువ్వు నరుడిగా పుట్టించు, దేవుడిగా పుట్టించు, లేదా ఎక్కడో అరణ్యంలో ఒక మృగంగా పుట్టించు, ఒక పశువుగా పుట్టించు, ఒక కీటకంగా పుట్టించు, ఒక పక్షిగా పుట్టించు, ఎన్ని రకాల జన్మలైనా నువ్వు నాకు ఇవ్వు, ఏమీ పర్వాలేదు, ఏ జన్మనైనా సరే నేను అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. ఏ విధమైనటువంటి కష్టాలు నేను చేసుకున్నటువంటి పురాకృతమైనటువంటి పాపాల వల్ల నేను అనుభవించాలో వాటన్నిటినీ అనుభవించటానికి నేను సంసిద్ధుడిగానే ఉన్నాను. కానీ అన్ని జన్మల్లో కూడా నేను నిన్ను కోరుకునేటువంటిది ఒకటే ఒకటి, సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి అన్నాడు. అయ్యా, నీ పాదాల మీద చెరగనటువంటి ఒక భక్తి అనేటువంటిది నా మనస్సులో ఉండేటట్టు చూడు. విహారాసక్తం చేత్ హృదయమిహ కింతేన వపుషా అని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తున్నాడు శంకర భగవత్పాదులు లాంటి మహానుభావులు. కాబట్టి మహనీయులైనటువంటి వారు ఎవరూ కూడాను స్వామిని చిన్న చిన్న కోరికల కోసం ప్రార్థన చేయరు. ఈ చిన్న చిన్న కోరికలు అనేటువంటివి మనం అడుగు అడుగుతూ ఉంటాం చూడండి, స్వామి నాకేదో ఒక ఉద్యోగం రావాలనో, మా అమ్మాయికి పెళ్లి కావాలని చెప్పు, లేకపోతే ఇంకేమన్నా చిన్న చిన్న నాకు బాగా ఆరోగ్యం ఉండాలనో ఏవో కోరికలు కోరుతూ ఉంటాం మనం, రకరకాలైనటువంటి చిన్న చిన్న కోరికలు. కానీ ఈ చిన్న చిన్న కోరికలు అలాంటి పెద్దవాడి దగ్గరికి పోయినప్పుడు నువ్వు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదండి అంటున్నా.